హలో గాయ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటా. నిన్న మనకు ఒక అప్లికేషన్ వచ్చింది గాయ్స్, గుడ్రిక్ యొక్క సెకండ్ అప్లికేషన్. లాస్ట్ టైం అది 12 డేస్ నడిచిపోయింది, అందరికీ బిగ్ ప్రాఫిట్ కూడా అయింది. సో నిన్న వచ్చిన అప్లికేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ టైం ఇది తెలుగులో వీడియో చేస్తున్నారు, దయచేసి మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇది నిన్నటిది అప్లికేషన్లో నిన్న పేమెంట్ రిసీవ్ అయింది 900 రూపీస్. మీకు చూపిస్తాను. 900 రూపీస్ నిన్నటి పేమెంట్, అది వచ్చేసింది. అలాగే ఇది 977 రూపీస్ది. ఈ పేమెంట్ కూడా నాకు ఇప్పుడిప్పుడే రిసీవ్ అయింది, మీకు చూపిస్తాను గైస్. ఇది నా పేమెంట్ ప్రూఫ్, ఇది నా వాల్పేపర్దో మీరు చూడొచ్చు. ఇది నా పేమెంట్ ప్రూఫ్. ఈరోజు విత్డ్రాల్ కూడా వచ్చేసింది మనకు. సో ఈ యాప్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఈరోజు అని నేను మీకు పూర్తి వివరాలు ఇస్తాను. సో ముందొచ్చేసి అప్లికేషన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. లింక్ అయితే నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది గైస్. ఫస్ట్ మీకు మొబైల్ నెంబర్ పేస్ట్ చేయాలి, దాని తర్వాత లాగిన్ పాస్వర్డ్, దాని తర్వాత కన్ఫర్మ్ లాగిన్ పాస్వర్డ్ చేసుకోవాలి, దాని తర్వాత ఫైనాన్షియల్ పాస్వర్డ్ అంటే మీకు విత్డ్రాల్ యొక్క పాస్వర్డ్ అనేది అక్కడ ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా గైస్, దీన్ని క్లిక్ చేసి రిజిస్టర్ అయిపోతుంది. రిజిస్టర్ తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది గైస్. మొబైల్ నెంబర్ వేసేయాలి ఇక్కడ అండ్ లాగిన్ పాస్వర్డ్. దాని తర్వాత మనం లాగిన్ చేసేయాలి. సో గైస్, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మీకు మినిమం విత్డ్రాల్ వచ్చేసి ఇక్కడ కొంచెం డీటెయిల్స్ ఇస్తాను గైస్. మినిమం విత్డ్రాల్ వచ్చేసి ఇక్కడ మనకు 130 రూపాయలు, అంటే 130 రూపీస్ మినిమం విత్డ్రాల్ ఉంటుంది. మినిమం టాప్అప్ అంటే మినిమం రీఛార్జ్ మీకు 525 రూపీస్ ఉంటుంది గైస్. సో అప్లికేషన్ని మనం ఇప్పుడు చూపిస్తా ప్లాన్ ఎలా ఉంటాయో ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఫస్ట్ ప్లాన్ ఉంది గైస్, 525 రూపీస్ ప్లాన్. దీంట్లో మీకు డైలీ ఇన్కమ్ వచ్చేసి 130 రూపీస్, అంటే 130 రూపాయలు మీకు డైలీ ఇన్కమ్. డైలీ విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు. ఈ ఒక ప్లాన్ని మనం రెండే సార్లు పర్చేస్ చేయొచ్చు గైస్, ఎక్కువ కాదు, రెండే సార్లు. అండ్ మీకు రెండో ప్లాన్ కూడా చూపిస్తాను. రెండో ప్లాన్ వచ్చేసి 1960 రూపాయల ప్లాను, అంటే 510 రూపాయలు డైలీ ఇన్కమ్ ఉంటుంది. అంటే 1960 plan, 510 rupees daily income. So ఈ ప్లాన్ కూడా మనం రెండే సార్లు బై చేయొచ్చు అండ్ డైలీ విత్డ్రాల్ అవుతుంది. దీంట్లో కూడా ఈ application daily income, daily withdrawal. మీకు మూడో ప్లాన్ చూపిస్తాను గైస్. మూడో ప్లాన్ ఒక ఇంకా ప్రీసేల్లో ఉంది, ఇంకా అవైలబుల్కి రాలేదు మనకు. సో ఇంకా అది రావాలంటే టైం పడుతుంది మనకి. ఇప్పటికైతే రెండే ప్లాన్స్ ఓపెన్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీ దగ్గర అమౌంట్ లేకుంటే మీరు ఇన్వైట్ చేసి కూడా మీరు మంచి రిఫరల్ ఇన్కమ్ కూడా సంపాదించవచ్చు గైస్. మీకు ఫస్ట్ లెవెల్లోనే మీకు చూడొచ్చు ఇక్కడ 25% ఎవరన్నా మీ లింక్తో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిజిస్టర్ చేసుకొని 25% మీకు వస్తుంది. దాని తర్వాత సెకండ్ లెవెల్లో 3%, దాని తర్వాత థర్డ్ లెవెల్లో 2%, ఈ విధంగా ఉంటుంది గైస్. కాపీ ఇన్విటేషన్ లింక్ ఉంది కదా, దీన్ని కాపీ చేసుకోవాలి మనం. కాపీ చేసుకొని మీ ఫ్రెండ్స్కి లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు ఛానల్ ఉంటే ఛానల్లో పేస్ట్ చేయాలి. ఎవరన్నా ఎవరన్నా మీ లింక్తో చేస్తే, ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అమౌంట్ అనేది వస్తుంది. అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కొందరికి డౌట్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే విత్డ్రాల్ అవుతుందా అంటే కాదు గైస్. ఇన్వెస్ట్ చేస్తే కూడా విత్డ్రాల్ అయితే, ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మీరు రిఫరల్ ఇన్కమ్ తోటి కూడా విత్డ్రాల్ చేయొచ్చు. ఈ అప్లికేషన్ నిన్ననే వచ్చింది కాబట్టి మంచిగానే నడిచే అవకాశం అయితే ఉంది గైస్. ఇలాంటి అప్లికేషన్లో రిస్క్ అయితే 100% ఉంటుంది. కొంచెం రిస్క్ తీసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది గైస్. సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు రీఛార్జ్కి రిలేటివ్, విత్డ్రాల్కి రిలేటివ్, ఇది నా టెలిగ్రామ్ ఛానల్ గైస్, కొత్త ఛానల్. మీరు ఇక్కడ నుంచి నాకు డైరెక్ట్లీ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ నా యూజర్ అయిన ఐడి అనేది కనిపిస్తాయి గైస్. మీరు ఇక్కడ నుంచి నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను. Thank you guys ఈ వీడియో వాచ్ చేసినందుకు. Bye bye.